సంతోషం. ఈవేళ రైతు నాయకులంతా కూడా పోరాట బాటలో వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని కూడా మరి ఈవేళ ప్రజల ముందుకు తీసుకొచ్చినందుకు చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఓఎన్జీసీ డ్రిల్లింగ్ ఆపరేషన్స్ వల్ల from the last thirty years సముద్రపు నీరు డ్రైన్స్ ద్వారా మనకి పంట పొలాల్లోకి ఉప్పు నీరు వచ్చేయడం వల్ల ఈవేళ పంట అంతా కూడా సర్వనాశనం అయిపోయింది. యాభై ప- బస్తాలు పండించేటటువంటి రైతు కూడా పది బస్తాలకి, పదిహేను బస్తాలకి మరి మినిమైజ్ అయిపోయారు. ఈవేళ వార్ ఫుట్లో కనుక ఓఎన్జీసీ అత్యధికంగా రైతుల పట్ల మరి ముఖ్యంగా ఫండ్స్ ఇస్తే తప్ప ఈ కెనాల్స్ అన్నీ మేము బాగు చేసుకోలేం, డ్రైన్స్ అన్నీ బాగు చేసుకోలేం. వీటిలన్నిటికి తోడు మొత్తం కాలగట్లు, ఏటిగట్లు, డ్రైన్ గట్లు అన్నీ కూడా ఆక్రమణలకు గురవడం వల్ల రైతు చాలా దయనీయ పరిస్థితిలో ఉన్నారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్కి అన్నపూర్ణ అయినటువంటి మరి కోనసీమని ఇలాగా దురదృష్టకరంగా తృణీకరించడం చాలా మరి శోచనీయమైనటువంటి విషయం. ఇవాళ భారతదేశానికి ఇవాళ ఫుడ్ గ్రెయిన్స్ అందించేటటువంటి మన రాష్ట్రంలో ముఖ్యంగా కోనసీమ ప్రధానమైంది. ఈవేళ విదేశీ మారక ద్రవ్యం పెట్టి మనం అక్కడ ఇతర దేశాల నుంచి ధాన్యం, ఆహార ధాన్యాలన్నీ కూడా ఇంపోర్ట్ చేసుకోవడం చాలా దురదృష్టమని మీకు తెలియజేస్తూ, ఈ పోరాటానికి మేము ఎప్పుడూ మా బ్రహ్మానందం గారు కానీ, మా ఉమామహేశ్వరరావు గారు కానీ, మా పోరాట నాయకులు మన బోస్ గారు కానీ, ఇలాగ అందరూ, సత్యం గారు, వీళ్ళందరూ ఎప్పుడు పిలుపునిచ్చినా కూడా మేము ముందుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.